హాయ్ అందరికీ, welcome to my channel. First time మన ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ రెసిపీ వచ్చి కప్పు గోధుమ పిండి, కప్పు రాగి పిండితో అప్పటికప్పుడు చేసుకునే సెట్ దోశలను అయితే ఇప్పుడు చూపిస్తాను. దోస పిండి, ఇడ్లి పిండి లేనప్పుడు అప్పటికప్పుడే ఇలా ఇన్స్టెంట్గా చేసుకోవచ్చు. చాలా బాగుంటాయి దోశలు. ఒక కప్పు గోధుమ పిండి తీసుకుంటున్నాను. ఒక కప్పు ragi pindi వేసుకోవాలి. రెండు ఈక్వల్గా తీసుకొని అందులో టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. కొంచెం జీలకర్ర వేసుకుంటున్నాను. కావలసినన్ని వాటర్ వేసుకొని దోశ పిండిలాగా కలుపుకోవాలి. ఇలా విస్కర్తో ఉండలేమీ లేకుండా దోశ పిండిలాగా కలుపుకోవాలి. మధ్య మధ్యలో వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలి. పిండి మరీ లూజుగా కాకుండా మరీ గట్టిగా కాకుండా దోశ పిండిలాగా కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనము ఒక హాఫ్ స్పూను సోడా వేసుకుందాము. ఇందులో మనము చిన్నగా కట్ చేసినటువంటి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు వేసుకుంటున్నాను. సన్నగా కట్ చేసినటువంటి అల్లం ముక్కలు వేసుకుంటున్నాను. అల్లం ముక్కలు వేసుకుంటే దోశ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. అల్లం ముక్కలు ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసేయచ్చు. ఇలా బాగా కలుపుకున్న తర్వాత సన్నగా తురిమినటువంటి క్యారెట్ వేసుకుంటున్నాను. క్యారెట్ వేసుకోవడం వల్ల దోశ అనేది కలర్ఫుల్గా కనిపిస్తుంది, ఇంకా హెల్త్కి కూడా చాలా మంచిది. చిన్నపిల్లలు ఉంటే చాలా ఇష్టంగా తింటారు. పిండి కలుపుకోవడం అయిపోయింది. ఇప్పుడు మనము దోశలు వేసుకుందాము. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ప్యాన్ వేడైన తర్వాత ఇలా దోశలాగా వేసుకోవాలి. దోశ మీద ఆయిల్ వేసుకొని ఇలా తిప్పేసుకుంటే సరిపోతుంది. ఇలాగే మనకి ఎన్ని దోశలు కావాలంటే అన్ని వేసుకోవచ్చు. ఈ దోశల్ని ఏదైనా రోటి పచ్చడితో తింటే చాలా టేస్టీగా ఉంటాయి, లేదా ఇలాగే ఒట్టివైనా తినేసేయచ్చు. నేను ఇక్కడ గోంగూర చట్నీతో ట్రై చేస్తున్నాను, చాలా బాగున్నాయి. చిన్నపిల్లలు చాలా ఇష్టంగా తింటారు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.